మహిళా జర్నలిస్టుల సమస్యల, హక్కుల కోసం జిల్లా మహిళ జర్నలిస్ట్ అసోసియేషన్ సభ్యుల సహకారంతో కృషి చేస్తానని మహిళ జర్నలిస్ట్ అసోసియేషన్ అధ్యక్షురాలు బైస సంగీత అన్నారు. నిజామాబాద్ జిల్లా మహిళ జర్నలిస్ట్ అసోసియేషన్ ఎన్నికలు వినాయకనగర్లో నిర్వహించారు. ఈ ఎన్నికల్లో అధ్యక్షురాలిగా బైస సంగీతను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కమిటీలో జనరల్ సెక్రటరీగా సోని, కోశాధికారిగా అనిత, ఉపాధ్యక్షులుగా ఆస్రా, సహాయ సెక్రటరీగా లావణ్య, కమిటీ మెంబర్స్ గా వాణి, ప్రసన్న, కావ్య, రోషిణి, సంజన, రజిత ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా అధ్యక్షులు బైస సంగీత మాట్లాడుతూ, నిజామాబాద్ జిల్లా కమిటీలలోనే కీలకమైంది. ఈ సందర్భంగా నిజామాబాద్ జిల్లా మహిళ జర్నలిస్ట్ అసోసియేషన్ అని అధ్యక్షురాలు బైస సంగీత మాట్లాడుతూ, నాపై నమ్మకంతో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం సంతోషకరమన్నారు. వారి నమ్మకానికి అనుగుణంగా పని చేస్తానని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా మీడియాలో వివిధ పలు విభాగాలలో పనిచేస్తున్న సీనియర్ జర్నలిస్టులు, డెస్క్, ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియాలలో పనిచేస్తున్న మహిళలు ఈ కమిటీ సభ్యులుగా ఉంటారని ఆమె తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నిజామాబాద్ జిల్లా మహిళా జర్నలిస్టుల సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంఘంలో ఏకగ్రీవంగా ఎన్నికలు జరిగాయి. ఈ సంఘానికి ప్రెసిడెంట్గా బైస సంగీత, జనరల్ సెక్రటరీగా సోని, ట్రెజరర్గా అనిత, వైస్ ప్రెసిడెంట్గా అష్రా, జాయింట్ సెక్రటరీగా లావణ్య ఎన్నుకోవడం జరిగింది.